గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ అయితే మాది శ్రావణ శుక్రవారం ఫస్ట్ డే కదా. సో మేము ఎలా చేసుకున్నాం ఏదనేది నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే నేను మార్నింగ్ లెగవగానే చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. సో ఇంకా నేను ప్రసాదం ఏం చేస్తున్నాను ఏంటనేది మొత్తం నేను మీతోటి చూపిస్తాను. లెగవగానే చక్కగా ఇలా ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇంకా friday కదా, friday అంటే ఎప్పుడు నేను ఇలాంటి ముగ్గులే వేస్తాను. ఇంకా పసుపు కుంకాలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పూజ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు, ప్రసాదం అయితే అవుతుంది. ఇంకా హవి అయితే చూశారు కదా, నేను పొద్దున్నే అష్టోత్తరాలు అయి పెడితే టీవీ దగ్గర నుంచొని అమ్మవారిని చూస్తున్నాడు అనమాట. గుడ్ బాయ్ అనమాట. పూజలన్నా దేవుళ్ళన్నా ఇష్టం హవికి. సో ఇంకా నేను ఇవాళ ప్రసాదం అయితే కనుక నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నాను. సో అన్నం అయితే చల్లారుతుంది, తాలింపు కూడా వేసి పెట్టాను ఒక పక్కన, నిమ్మకాయ కూడా పిండి పక్కన పెట్టేసుకున్నాను. సో హవి అయితే చూసారు కదా, దేవుణ్ణి చూస్తా అన్ని కింద పారేస్తా ఉన్నాడు. ఇంకా అది ఇంకా ప్రస్తుతానికి ఇలా జరుగుతూ ఉంది. ఏం కావాలి? మా చిన్న పూజారి గారు కింద కూర్చొని గంట కొడుతున్నారు స్వామికి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి. ఏయ్ ప్రసాదం కూడా అయిపోయింది. ఇంకా 8:20 కల్లా పూజ అయితే అయిపోయింది. ఇవాళ టైం చూసారుగా 8:20 అవుతుంది. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది త్వరగానే. ఇవాళ హవి కొంచెం కోఆపరేట్ చేశాడు. సో ఇక్కడ చూడండి, వాళ్ళ నాన్న పూజ చేస్తుంటే హవి అయితే వాళ్ళ నాన్న పట్టుకొని లాగుతున్నాడు. ఈయన ఏంటంటే పైకి ఎక్కేసి చూడాలన్నమాట, అసలు పైన ఏం జరుగుతుంది ఏంటి అని. ఇంకా మనం తీసుకున్నా కూడా రాడు. సో ఇంకా వాళ్ళ నాన్న అయితే పూజ చేసి దండం పెట్టుకుంటున్నారు. ఇంకా హవి అయితేనేమి ఇలా చేస్తున్నాడు. హవి నానా, హవి దా దా అయిపోయింది ఇప్పుడే. ఇదిగో టమాటా పప్పు అయితే చేశాను ఇవాళ, friday కదా, ఇంకా ఈజీగా అయిపోద్దిలే, ఇంకా హవి అయితే దిగట్లేదు అని చెప్పేసి. సో ఇంకా అన్నము కూర అయితే అయిపోయింది. హవి అయితే బొజ్జున్నాడు. నేను దానిమ్మ పప్పులు అయితే ఒలిచి పక్కన పెట్టాను, కొంచెం ఫ్రూట్స్ లాగా ఏమన్నా పెడదామని చెప్పేసి. సో ఇంక ఈ టీథర్స్, ఈ ఫ్రూట్ ఫీడర్ ఇవన్నీ హాట్ వాటర్లో వేసేసి దీనిలో కొంచెం పొమోగ్రానైట్ వేసేసి ఇద్దామని చెప్పేసి నేనైతే చేస్తున్నాను అనమాట. సో హాట్ వాటర్ పెట్టేశాను, కొంచెం గోరువెచ్చగా అయితే చాలు, అయిపోయినాయి. సో ఇంక ఇప్పుడు దీనిలో మనము ఇవన్నీ వేసేయచ్చు. సో ఒక 5 మినిట్స్ అట్లా ఉంటే కనుక తర్వాత ఫ్రూట్స్ అవి ఇవ్వచ్చు. అవి అయితే ప్రస్తుతానికి బొజ్జున్నాడు కదా, లేసేలోపు ఈ పని అంతా చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. సో పని అంతా అయితే అయిపోయింది. కొంచెం డిషెస్ అయితే ఉన్నాయి క్లీన్ చేసుకోవడానికి. ఇంకా బట్టలన్నీ నిన్న వర్షం పడి ఆరలేదు, సో అవన్నీ అయితే తీసుకొని వచ్చాను. ఇంక ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసి పెట్టాలి. ఇంకా కొన్ని బయట ఆరుతున్నాయి. ఇవాళ ఎండ అయితే బాగానే వచ్చింది. సో ఇంకా పని అయితే అవుతూ ఉంది. ఇంకా పని అంటే మ్యాక్సిమం ఇంక ఇవన్నీ ఫోల్డ్ చేసుకోవడం ఇంతే, ఇంకా అంతకంటే ఎక్కువ పని ఏమి ఉండదు. చూసారు కదా, హవి అయితే బొజ్జున్నాడు.
ప్రస్తుతానికి. ఇప్పుడే నిద్ర లేసాడు, ఇంక ఏడుస్తున్నాడు. సో ఇప్పుడే నేను ఐరన్ డ్రాప్స్ అయితే వేసాను, కాసేపు అయింది. అదైతే వేసిన తర్వాత ఫుడ్ అయితే పెట్టకూడదు. సో వేసి కూడా కాసేపు అవుతుంది, ఏడుస్తున్నాడు కాబట్టి నేనైతే పోమోగ్రానైట్స్ ఇందాక ఫీడర్లో అయితే పెట్టేశాను, ఇదిగోండి. సో ఇదైతే హవీకి ఇస్తున్నాను. తినేదేం ఉండదు, అంతా పడేయడమే. ఊరికే చూసారుగా ఎలా లాక్కుంటున్నాడో తినేవాడికి లాగా. సో చూడండి తింటాడో తినడో. తిని తల్లి, తిను, ఆమ్ తిను, ఆమ్ తిను, తిను తిను హవి, తిను, ఆమ్ తిను. ఇదిగో ఇదిగో. కొంచెం క్రష్ చేసి ఇస్తే కనుక, ఇదిగో ఇదిగో తిను, తినమ్మా, మంచిదమ్మా. సో ఇంక ఇంతే ఉంటుంది. సో ఇంకా నేను ఆఫ్టర్నూన్ అదంతా భోజనం చేసింది అదంతా అయితే నేను రికార్డ్ చేయలేదు, మర్చిపోయాను. సో ఇంక ఇప్పుడే హవి అయితే లెగిసాడు. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయింది. సో ఇంక మేమైతే బయట కూర్చున్నాము. సో ఇంకా బిస్కెట్ పెడదాం అని చెప్పి తీసుకొస్తే అది పట్టుకొని కూర్చున్నాడు తినకుండా. ఇదైతే వచ్చేసి whole wheat and banana biscuit. So మైదా అదంతా ఉండదు. నేను ఆల్రెడీ వీడియోలో అదే ఛానల్లో ఈ వీడియో అనేది పెట్టాను, ఏం బిస్కెట్స్ ఎక్కడ తీసుకున్నాం, ఎంత కాస్ట్ పడిందని చెప్పేసి. సో ఇక్కడ నుంచి కొంచెం అయితే షేర్ చేస్తాను, మొత్తం ఏం షేర్ చేయను. రోజుకి వీడియోలు తీయాలంటే చాలా కష్టమైపోతుంది, కాకపోతే ప్యాషన్ ఇష్టం అని చెప్పి చేయడమే, ఇంకేం లేదు. సో ఇంకా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అనేది మాత్రం చెప్పండి. హవి అయితే మాత్రం ఇదిగో ఇలా అల్లరి చేస్తూ ఉన్నాడు. బాయ్ చెప్పు. సో అంతే, ఇంకా మ్యాక్సిమం ఇంకా ఈవినింగ్ పనులు అవే ఉంటాయి కదా. సో ఇంక ఇక్కడితో నేను వీడియో కూడా ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా లాంగ్గా పెడితే కూడా చూడలేకపోతున్నారు కాబట్టి నేను అనుకుంటున్నాను 5 to 10 minutes లోపే పెడదామని చెప్పేసి. సో ఏమంటారు చెప్పండి. ఎక్కువసేపు అంటే చూడలేరు కదా, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. ఇంకా 5 minutes 10 minutes అయితే ఎవరైనా ఈజీగా చూస్తారు. సో అందుకనే నేనైతే అనుకుంటున్నాను 5 to 10 minutes అట్లా పెడదామని చెప్పేసి. ఓకే అండి, నా వ్లాగ్ అనేది నచ్చింది అనుకుంటున్నాను. సో ఇంకా పీసీఓడి గురించే నాకు చాలా కామెంట్స్ వస్తున్నాయి. వ్లాగ్స్ అసలు అంతగా ఏమి రీచ్ వెళ్ళట్లేదు, ఇంకా నాది పీసీఓడి ఛానల్ అయిపోతుందేమో అని కొంచెం భయంగా కూడా ఉంది చెప్పాలంటే కనుక. ఇంకా నేను ఆల్రెడీ చెప్పాను కదా, పీసీఓడి గురించి అయితే నేను ఇంకేం వీడియోస్ చేయను, ఓన్లీ ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి అని చెప్పి ఇంకా అవే వెళ్తున్నాయి. ఇంకా జనరల్ వ్లాగ్స్ అంటే వెళ్ళట్లేదు, కానీ చేస్తూ చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు నా వీడియోస్ కూడా ఎవరికైనా నచ్చుతాయేమో అని చిన్న ఆశ అంతే. ఓకే అండి, thank you so much.